హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel. ఇప్పుడు మనం కాంచీపురంలోని విష్ణు దేవాలయం దగ్గర ఉన్నాము. అదేనండి, విష్ణు కంచిలో ఉన్నాము. ఇదే వరదరాజ్ పెరుమాళ్ ఆలయం. ఇదేనండి రాజగోపురం. ప్రస్తుతం పునర్నిర్మాణం జరుగుతుంది. ఈ వరదరాజ్ పెరుమాళ్ ఆలయం విష్ణువుకి అంకితం చేయబడింది. ఈ ఆలయానికే హస్తగిరి, అత్తీరన్ అని పేర్లు కూడా ఉన్నాయి. విష్ణుమూర్తి నూట ఎనిమిది దివ్య దేశాల్లో ఇది నాలుగవది. ఇక్కడ స్వామి పేరు వరదరాజ పెరుమాళ్ అయితే అమ్మవారి పేరు పెరుందేవి తాయార్. ఇక్కడ వరదరాజస్వామి ప్రధాన విగ్రహమే కాకుండా అత్తి చెట్టు చెక్కతో చేసిన అత్తి వరదరాజస్వామి విగ్రహం కోనేరు యందు భద్రపరచబడి ఉంది. ఈ అత్తి వరదరాజస్వామిని ప్రతి నలభై సంవత్సరాలకి ఉత్సవాల కోసం బయటికి తీస్తారు. అప్పుడు నలభై ఎనిమిది రోజులు ఉత్సవాలు జరుగుతాయి. ఉత్సవాలు జరిగిన పిమ్మట అత్తి వరదరాజస్వామిని కోనేరులో తిరిగి భద్రపరుస్తారు. కోనేరులో విగ్రహం భద్రపరిచిన రోజున భారీగా వర్షం కురుస్తుందని పెద్దలు చెబుతున్నారు. అసలు నలభై సంవత్సరాలకు ఒకసారి ఉత్సవాలు జరిపే సాంప్రదాయం ఎందుకు వచ్చింది అంటే, పదహారవ శతాబ్దంలో కాంచీపురంపై జరిగిన మహమ్మదీయుల దండయాత్రలో కంచి దేవాలయం దోపిడీకి గురైంది. ఆ సమయంలో విగ్రహాన్ని కాపాడేందుకు అప్పటి ఆలయ ప్రధాన అర్చకుడు స్వామివారి విగ్రహాన్ని వెండి పెట్టెలో పెట్టి కోనేటి యందు భద్రపరిచారు. ఆ తర్వాత మూల విరాట్ స్థానంలో స్వామి వేరే విగ్రహాన్ని ఉంచారు. ఆ తర్వాత నలభై సంవత్సరాలకి వెండి పెట్టెను తెరవగా అందులోని మూల విరాట్ చెక్కు చెదరలేదు. అప్పుడు ఆ విగ్రహానికి నలభై ఎనిమిది రోజుల పాటు ఉత్సవాలు నిర్వహించారు. ఉత్సవాల అనంతరం ఆ విగ్రహాన్ని వెండి పెట్టెలో పెట్టి కోనేటి యందు మరల భద్రపరిచారు. ఈ విధంగా ఈ నలభై సంవత్సరాల సాంప్రదాయం ప్రారంభమైంది. ఈ దేవాలయంలో శిల్పకళ చాలా అత్యద్భుతమైనదండి. మీరు చూస్తున్న ఈ కోనేరులోనే స్వామివారిని వెండిపెట్టెలో పెట్టి భద్రపరిచారు. ఈ ఆలయం చాలా చాలా పెద్దది. ఇరవై ఐదు ఎకరాల విస్తీర్ణంలో నిర్మించబడి ఉంది. ఈ ఆలయంలో ముప్పై తొమ్మిది ఉపాలయాలు, పంతొమ్మిది విమానాలు, మూడు వందల ఎనభై తొమ్మిది స్తంభాలు ఉన్నాయండి. ఈ దేవాలయంలో ఎక్కడ చూసినా విష్ణునామాలు కనిపిస్తాయండి. ఇప్పుడు మేము అమ్మవారి దర్శనం అనంతరం స్వామివారి దర్శనం కోసము మరియు బంగారుబల్లి దర్శనం కోసము మేమైతే క్యూ లైన్లో వేచి ఉన్నామండి. గర్భగుడిలో స్వామివారి విగ్రహం చాలా పెద్దగా ఉంటుందండి. తిరుమలలో స్వామివారిని దర్శించుకుంటే ఎంత అనుభూతి కలుగుతుందో అలాగే ఇక్కడ కూడా స్వామివారి దర్శనం అనంతరం అదే అనుభూతిని పొందుతాము. ఈ విష్ణుకంచిలో పెరుందేవి తాయారు అమ్మవారు అలివేలు మంగాపురంలో అమ్మవారి మాదిరిగానే ఉంటుందండి.
ఈ ఆలయంలో చాలా ఉపాలయాలు ఉన్నాయండి. అన్ని ఉపాలయాలు దర్శించుకోవడానికి సుమారుగా మూడు నుండి నాలుగు గంటల సమయం పడుతుంది. ఆలయంలోకి ప్రవేశించగానే మనకి యోగా లక్ష్మీ నరసింహస్వామి దర్శనమిస్తారు. ఈ దేవాలయం అనేక విశిష్టతలను కలిగి ఉన్నదండి. వరదరాజస్వామి అంటే విష్ణుమూర్తి. ఇక్కడ తమిళలో వరదరాజ పెరుమాళ్, వరదరాజస్వామి అని పిలుస్తారు. మనము విష్ణుమూర్తి అని పిలుస్తాము. ఇక్కడ కాంచీపురంకి వచ్చిన వాళ్ళు కంచి కామాక్షిని, శివకంచి, విష్ణు కంచిని తప్పకుండా దర్శించుకోవాలి. ఎందుకంటే ఈ గుళ్ళు అంత అద్భుతంగా ఉన్నాయి. ఈ మూడు దేవాలయాలే కాకుండా ఇంకా విశిష్ట గల గల దేవాలయాలు చాలా ఉన్నాయండి. సుమారుగా వెయ్యికి పైగా ఉన్నాయండి. ఈ కాంచీపురం అంత అద్భుతమైనది. ఇప్పుడే స్వామివారి గర్భగుడికి ప్రవేశించామండి. స్వామి దర్శనం చేసుకొని బంగారు బలిని దర్శించుకోవాలి. లోపట అయితే కెమెరా అనుమతి లేదు. ఇక్కడ వరదరాజుల స్వామి ప్రత్యక్షమై రామానుజాచార్యులకి దర్శనం ఇచ్చారు. ఇప్పుడే స్వామివారి దర్శనం చాలా అద్భుతంగా జరిగిందండి. అక్కడి నుండి బంగారు బల్లి, వెండి బల్లి దర్శనానికి వచ్చామండి. ఇక్కడైతే క్యూ లైన్ చాలా పెద్దదిగా ఉంది. క్యూ లైన్లో చాలాసేపు వేచి ఉన్నామండి. క్యూ అయితే ముందుకు కదలడం లేదు. అందుకని స్పెషల్ దర్శనము టికెట్ యాభై రూపాయలు అయితే ఉందండి. ఆ టికెట్ తీసుకొని స్పెషల్ దర్శనంలో క్యూలోకి వెళ్ళామండి. ఈ బంగారు బల్లి, వెండి బల్లి పూర్వము గౌతమ మహర్షి శిష్యులండి. ఆయన ఇచ్చిన శాపం వలన వాళ్ళు అలా బంగారు బల్లి మరియు వెండి బల్లి రూపంలో మారారు. అయితే ఆ శిష్యులు శాప విమోచనం కలిగించమని గౌతమ మహర్షిని కోరగా గౌతమ మహర్షి వరదరాజ పెరుమాళ్ ఆలయంలో దర్శించుకుంటే వాళ్ళ శాప విమోచనం కలుగుతుందని చెప్పారు. అయితే ఈ బల్లులు బంగారు రూపం మరియు వెండి రూపంలో ఉండడానికి గల కారణం గౌతముని శిష్యులు వరదరాజ స్వామి పెరుమాళ్ దర్శనం అనంతరం శాప విమోచనం కలిగింది. ఆ సమయంలో సూర్యచంద్రులు సాక్షులుగా ఉండడం వలన వారి వర్ణములు ఈ బల్లులకి వచ్చాయి. అందుకని ఒకరు బంగారు బల్లి రూపంలోనూ ఇంకొకరు వెండి బల్లి రూపంలోనూ ఇక్కడ కొలువై ఉన్నారు. మాకు బంగారు బల్లి, వెండి బల్లి దర్శనం చాలా బాగా జరిగిందండి. ఇంతటితో మా విష్ణుకంచి దర్శనం పూర్తయిందండి. ఈ ఆలయం గురించి పూర్తి వివరాలు మీకు అందించాను అనుకుంటున్నాను. ఇక ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.